మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం మాచారం వద్ద 44వ జాతీయ రహదారిపై ముందుగా వెళ్తున్న హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ను ఢీకొన్న జగన్ ప్రైవేట్ ట్రావెల్ బస్సు తప్పిన పెను ప్రమాదం. యాసిడ్ ట్యాంకర్లో పొగలు రావడంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు పొగలను అదుపులోకి తీసుకువస్తున్న అగ్నిమాపక సిబ్బంది. ప్రమాద సమయంలో బస్సులో 40 మంది ప్రయాణికులు ఉన్నట్టు సమాచారం. చిత్తూరు నుండి హైదరాబాద్ వెళ్తుండగా ఘటన జరిగింది.
ఏడుపు అవసరమా? నెట్వర్క్.
ఏ స్కూల్ పెడుతుంది.
హైదరాబాద్ నుంచి వెళ్తున్న హైడ్రోక్లోరిక్ యాసిడ్ ట్యాంకర్ని ఒక ట్రావెల్ బస్సు వెనకాల నుంచి ఇప్పించింది. దానివల్ల అది వాల్వ్ బ్రేక్ అయ్యి గ్యాస్ లీక్ అవడం స్టార్ట్ అయింది. ఇది ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్కి జరిగింది. ఇమీడియట్గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు రెస్పాండ్ అయ్యి, ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ ఇదంతా కూడా మనం కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైతే ఎవరికి ఏమి ఇంజురీస్ లేవు బస్సులో కానీ ట్యాంకర్కి సంబంధించి కానీ. ఈ గ్యాస్ లీకేజ్ ఒకటి ఉంది, అది కూడా క్లియర్ అయిపోతుంది.